హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే వంట చేస్తున్నాను. ఇదిగోండి స్టవ్ మీద ఒక పక్కన రైస్ పెట్టాను. ఇప్పుడు కుక్కర్లో పెసరపప్పు వేసాను, ముద్దపప్పు చేస్తున్నాను. ఈరోజు కాకరకాయలు చేద్దామని ఇదిగోండి కాకరకాయలు చెప్తున్నాను. ఇదిగోండి కాకరకాయలు తీసుకొచ్చారు. కాకరకాయలు కూర చేస్తాను. ఉల్లిపాయలు కట్ చేసి పచ్చిమిర్చిని కూరలాగా చేస్తాను అనమాట. ఈరోజు కాకరకాయ కూర, ముద్దపప్పు చారు ఇంట్లో ఉంది. ఈరోజు వంట చేస్తా, వీడియో తీస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు కట్ చేసుకుని కూర ఒట్టి కూర వండుకోవచ్చండి. దీంట్లో కూడా మనం పులుపు పెట్టుకోవచ్చు కూడా. ఇలా కట్ చేసుకుని కాకరకాయలు చేదైతే ఉంటాయి అంటారు కానీ తినడం మంచిదండి మనకి. షుగర్ పేషెంట్లు మామూలుగా కూడా ఎవరు తిన్నా మంచిదే. మాకైతే ఫ్రై అయితే మా అమ్మాయి చాలా బాగా తింటుంది. మా అబ్బాయి అయితే ఫ్రై అయితేనే తింటారు. మేమైతే కూర చేస్తానండి ఈరోజు, ఫ్రై చేయను. ఈ కోసుకునేలాగా మనం కుక్కర్ విజిల్స్ వచ్చేది పప్పు ఉడికిపోద్ది, ఇక్కడ రైస్ ఉడికిపోద్ది. ఇదిగోండి కాకరకాయలు కూడా మనం కట్ చేసి పెట్టుకుంటున్నాం. బాగా ముదిరిపోయినవి అయితే మనం పిక్కలు తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని మనం ఉల్లిపాయలు ఇవి కట్ చేసేసుకుని కూర కింద చేసుకుని ఇందులో వేసుకుంటే పులుపు వేసుకోవచ్చు, లేదనుకో పులుపు లేకుండా కూడా మనం వేసి వండేసుకోవచ్చు కూర. కొంచెం ఇది ముదిరిన మంచి పిక్కలు తీయాల్సి వస్తుంది బయట. లేతకున్న పిక్కలు వేసుకుని మనం వండేసుకోవచ్చు అన్నమాట అండి. మళ్ళీ చూపిస్తాం. ఇదిగోండి కూర చేసుకుందాం. స్టవ్ మీద నూనె పెట్టాను. ఇదిగోండి కుక్కర్ పప్పు కూడా ఉడికిపోయింది పక్కన. ఇదిగోండి కాకరకాయ, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం మనకు కావాల్సినవి. ఇందులో కొంచెం వేగిన తర్వాత కొంచెం ధని ధనియాల పౌడర్ వేసుకుందాం. అలా మగ్గించేసుకున్నా చేసుకోవచ్చు, లేదు కొంచెం పులుపు పెట్టుకోవాలంటే చిన్న చింతపిక్క పులుపు పెట్టుకోవచ్చు అనమాట. అలా కూడా కూర బాగుంటుంది. ఫ్రై కాదు, చాలా రకాలుగా మనం వండుకోవచ్చు కాకరకాయ. ఇప్పుడు కూర ఎలా రెడీ చేస్తున్నామో చూడండి. ఇదిగోండి ఆయిల్ ఎక్కింది, కొంచెం జీలకర్ర వేసుకుందాం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవి మనం వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని త్వరగా ఉల్లిపాయ మగ్గుతుంది. ఉప్పు వేసుకుని పసుపు కూడా వేసుకుని ఆ ఉప్పు కూరకు సరిపోద్ది మనకి. మనం మూత పెట్టుకుని ఉల్లిపాయ బాగా మగ్గిన తర్వాత కాకరకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఈరోజు అయితే పులుపు పెట్టను, పులుపు పెట్టను అనుకుంటున్నాను, మరి పుట్టిన అలా మగ్గించేస్తానండి. మనం మూత పెట్టుకుందాం. ఇదిగోండి ముద్దపప్పు. ఇందులో మనం కొంచెం సాల్ట్ వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని పప్పు మెదిపేసుకుందాం. నిన్న చారు పెట్టాను కదండి, చారు ఉంది. కాకరకాయ ఎవరు తినరు, అనిలు నేను వాళ్ళ డాడీ తింటాం. పెసరపప్పు వేసాను, ఇందులో నెయ్యి పచ్చడి అది వేసుకుని అది ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయ మగ్గిపోయింది. మనం ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. కలిపేసి బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుందాం. బాగా మగ్గిన తర్వాత మనం ఉప్పు కారాలు కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటే కూర. ఈ చేదు ఉంటుందని చాలామంది మజ్జిగ నీళ్ళలోని వేసుకుని పిండుకుని వండుకుంటారు, కానీ చేదుతో తినడమే మంచిది కదండి. మేమైతే తింటామండి, కాకరకాయ అయితే చాలా ఇష్టం, ఏ రకంగా వండుకున్నా తింటాం. ఇందులో మనం బెల్లం వేసుకుని కొంచెం చింతపండు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇష్టమైన వాళ్ళకి అలా కూడా వండుకుంటారు. ఈరోజు ఇంక ఇలా మగ్గనిచ్చేస్తానండి. ఇదిగోండి మగ్గిపోతుంది కదా, ఇంకా బాగా కొంచెం మగ్గనిద్దాం. ఈవేళ వెల్లుల్లి కారం కానీ నువ్వుల కారం కానీ ఏమీ వేయట్లేదు, ఇంక ఇలా కూర చేసేస్తున్నాను అన్నమాట. మనం కొంచెంసేపు మగ్గనిచ్చాక ఉప్పు కారాలు వేసుకుందాం. ఇదిగోండి మనం ఇప్పుడు ఇందులో కొంచెం కారం అది వేసుకుందాం. రెండు స్పూన్లు వేసాను. పచ్చిమిరపకాయల కారం ఉంది కదా, కొంచెం ధనియాల పౌడర్ కూడా మనం వేసేసుకుని బాగా మగ్గనిద్దాం. ధనియాల పౌడర్ కొంచెం వేసాను. బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుని నూనె మగ్గిపోతుందండి. ఇంకా మనం నీళ్ళు అవి ఏమి వేసుకోక్కర్లేదు. సిమ్లో పెట్టుకుందామండి. మళ్ళీ చూపిస్తాం. ఒకసారి కలుపుకుందామండి. ఇందులో వేసుకుంటే మనం నువ్వుల పొడి కానీ కొబ్బరి పొడి కానీ లేకపోతే పల్లి పొడి కానీ వేసు నేను ఈరోజు అయితే సింపుల్గా చేసేస్తున్నాను అనమాట. ఇంకా కాసేపు మగ్గనిద్దాం. కూర రెడీ అయిపోయింది. నేను ఒకసారి ఉప్పు చూస్తాను, పక్కన పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇదిగోండి, కొంచెం చేదు అనిపిస్తే మనం ఇదిగోండి ఈ కొంచెం బెల్లం ఇలా వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. చేదు అనుకుంటే, చేదుగా లేదు, ఉప్పు అది చూసాను సరిపోయింది. కొంచెం చింతపండు పులుపు పెట్టుకుని వండుకున్నా కూడా చాలా బాగుంటుంది. లేదు బాగుందండి కూర, ఎందుకంటే మేము తింటాం కాబట్టి మాకేమనిపించదు. ఇప్పుడు మనం అందులో కొత్తిమీర వేసేసుకుని కొత్తిమీర వేసేసాను కదా, ఒకసారి కలిపేసి మనం ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందామండి. శుభ్రంగా మగ్గిపోయింది కూర, చాలా బాగుంది. మీకు ఇలా నచ్చకపోతే మీరు కొన్ని పొళ్ళు యాడ్ చేసుకోవచ్చు అనమాట అండి. పల్లీలు నువ్వులు వేపుకుని పొడి వేసుకోవచ్చు. కారం వేసి వేసినప్పుడు కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకుని వెల్లుల్లిపాయ కారం వేసుకోవచ్చు, ఇంకా టేస్ట్గా ఉంటుంది. మేమైతే ఆ రకంగా చేసాను కదా, ఇప్పుడు కూర కింద చేసాను. ఇలా కూడా చాలా బాగుంటుందండి. షుగర్ పేషెంట్లకి ఎవరైనా తింటే మంచిది. ఇలా వర్షాలు పడినప్పుడు డైలీ షుగర్ పేషెంట్లు ఎలాగ తింటాం కానీ అప్పుడప్పుడు కూడా మనం చేదు వస్తువులు కూడా కొంచెం తినాలన్నమాట. స్టవ్ కట్టేసి చూపిస్తాను. స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి ఈరోజు మా లంచ్ అయితే కాకరకాయ చేశాను కదా, ఇది వేడి వేడి రైసు.
వేడివేడి చారు, వేడివేడి ముద్దపప్పు నెయ్యి, వేడివేడి కాకరకాయ కూర. చూసారా, కాకరకాయ కూర కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ అయిపోతుందంట, మామిడి పళ్ళు తీసుకొచ్చారు. ఈరోజు మా లంచ్ అయితే ఇది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి సపోర్ట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.